హాయ్ ఫ్రెండ్స్, sankranthi సంబరాలు చూసారా? కేవలం ముంగిట్లోనో పెరట్లోనో అలాగే పల్లెటూర్లలోనో చూస్తామనుకుంటాం కదా. ఇప్పుడైతే ప్రతి వాకిట్లోనే కాదండి, ఇలా షాపింగ్ మాల్లలో కూడా sankranthi సంబరాలు అంబరాన్ని అంటాయన్నమాట. ఇక్కడ నేను చూస్తున్నాను సిటీ స్క్వేర్ మాల్ అండి. ఇది కర్నూలులో ఉంది. మామూలుగా హైదరాబాద్ అలాగైతే మనం చూస్తుంటాము, కర్నూలులో కూడా పెద్ద షాపింగ్ మాల్ అయితే పెట్టేశారు. కేవలం షాపింగ్ ఒకటే కాదండో, ఈ పిల్లలకు చాలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఎందుకు ఉండవండి చెప్పండి, డబ్బులు ఉన్న వాళ్ళకి ఉన్నంత అనమాట. మనం చేతి నిండా డబ్బులు ఉండాలే కానీ గేమ్సే కాదండి, కొండ మీద కోతిని కూడా తీసుకొని రావచ్చు. పైసాలో పరమాత్మ హై అనమాట. ఇక్కడ చూశారు కదా, చూస్తానే గేమ్స్ గేమ్స్ అన్నారా, అన్నీ మన వల్ల ఎక్కడ అవుతుందని చెప్పేసి ఈ కార్ గేమ్ ఒకటే ఆడిచ్చామన్నమాట. అంతేకాదండి, టైం కూడా లేదు. యాక్చువల్గా సినిమాకైతే వెళ్ళాము, ఈ సినిమాతో పాటు ఇలా జస్ట్ షికార్ అయితే చేశామన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ Intinti Gruhalakshmiని ఫాలో చేయండి. Thank you.